Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము నూట మూడవ కీర్తన పన్నెండు పదమూడు వచనాలు. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను అంత దూరపరిచి ఉన్నాడు. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన జాలిపడును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుడు తన పరిశుద్ధమైన రక్తము ద్వారా మనకు మన అతిక్రమములు, మన పాపములు, మన దోషములకు తూర్పుకి పడమర ఎంత దూరమో అంత దూరపరిచినటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియదేవుని బిడ్డలారా, మరలా దాన్ని కలుసుకోవాలని ప్రయత్నాలు చేయకు. మరలా తిరిగి ఆ పాత రోత జీవితానికి వెళ్ళడానికి, ఆ పాత భయంకరమైన పాపములు చేయడానికి మరలా నీ మనస్సును అటువైపు పోనివ్వకు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఎప్పుడైతే నీవు ఆ విధముగా దూరపరిచిన దేవుణ్ణి నీవు వెంబడిస్తూ ప్రభువు పరిశుద్ధ మార్గంలో నీవు నడుస్తూ ఉంటావో, ఆయన తండ్రి బిడ్డల ఎడల ఎలా జాలి పడతారో చూడండి. ప్రియ దేవుని బిడ్డల, తండ్రి తన బిడ్డల కోసము తను కూడా తినకుండా తన బిడ్డలకి ఇచ్చేటువంటి వారు ఉన్నారు. తను పస్తుండి లేదా తను అలాగే ఉండి తన బిడ్డలకు తృప్తిపరిచేటువంటి తండ్రులు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి తండ్రి ప్రేమ నేను జాలిని నాయందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి మీద నేను చూపుతాను అని సృష్టికర్త అయిన దేవుడు సెలవిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీకు తండ్రిగా ఉంటే, ఆయన నీ మీద జాలి పడితే ఇక నీకు కొదువేముంటుంది? ప్రియ దేవుని బిడ్డ, ప్రతి విషయంలో నీకు సమృద్ధిని ఆయన దయచేస్తారు. ఎప్పుడు అనంటే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు నీ పట్ల జాలిని చూపిస్తాడు ఆయన. మనుషులు జాలి పడతారు ఎప్పుడు? అయ్యయ్యయ్యో అంటారు ఎప్పుడు? ఏదో కొన్ని సందర్భాలలో అట్లా అంటారే కానీ సహాయం చేయరు.
జాలి పైకి చూపిస్తారు కానీ హృదయపూర్వకముగా సహాయము కానీ హృదయపూర్వకంగా సపోర్ట్ కానీ చెయ్యరు. ప్రియ దేవుని బిడ్డ, సృష్టికర్త అయిన దేవుడు అలాంటి వారు కారు. ఆయన నీ పట్ల కృప చూపితే సమస్తాన్ని నీ దగ్గరికి తీసుకుని వస్తారు. ఆయన నీ దగ్గరకే, నీ యొద్దకే వస్తుంది అది. ఏ ఆశీర్వాదమైనా, ఏ పరిస్థితి అయినా సరే నీ యొద్దకే రప్పిస్తారు ఆయన. నీవు మట్టుకు ఆయన యందు భయభక్తులు కలిగి జీవించు ప్రియ దేవుని బిడ్డ. ఆయన తండ్రిగా నీవు ప్రార్థించు, స్తుతించు, అడుగు, ఘనపరచు దేవునిని. అప్పుడు ఆయన నీ పట్ల జాలి చూపి, మనుషుల జాలి కొదువైనా సరే జాలి చూపి నిన్ను అభివృద్ధి పరిచి, ఆశీర్వదించి, స్వస్థపరిచి నిన్ను సాక్షిగా ఆయన నిన్ను నిలువబెడతాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, ఇంత గొప్ప ధన్యత నీవు పొందుకోవాలంటే నీవు చేయవలసింది దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు. దేవుని యందు ఉన్నతమైనటువంటి పిలుపుకు తగినటువంటి పరిశుద్ధ జీవితాన్ని జీవించు. అతిక్రమములను దూరపరిచినటువంటి దేవునిని సమీపిస్తూ నువ్వు జీవించు. దేవుడు గొప్పగా నిన్ను దీవించి కృప చూపుతాను, కనికరిస్తాను, జాలి పడతాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, మీ తల్లిదండ్రులు జాలి లేదా నీ పైన? నీ మిత్రుల, నీ స్నేహితుల, నీ పొరుగువారి జాలి నీ మీద లేదా? అయినా బాధపడకు, భయపడకు. ప్రభువారు అంటున్నారు కదా, నేనే జాలి పడతానని. ఇంకా నీ కొదువు ఉండదు ప్రియ దేవుని బిడ్డ. ఆయన జాలి నీ మీద ఉంటే వీరు ఎవరు నీ మీద జాలి పడకపోయినా ప్రభువారు నీకు సమృద్ధినిస్తారు. ఆయన యందు భయభక్తులు కలిగి జీవించు. నీ కొరకు ప్రార్థన చేస్తాను. జాలి నొందని పరిస్థితిలో ఒకవేళ నీవు ఉంటే ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించు ప్రియ దేవుని బిడ్డ. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన జాలి నొందలేక, జాలి పొందుకోలేక అయ్యా నశించిపోతున్నారేమో నాయన, దిగులుతో వేదనతో ఉన్నారేమో ప్రభువా. ఎవరు నా మీద దయ చూపట్లేదే అని, జాలి పడట్లేదే అని, నేను వేదనలో ఉన్నాను, శోధనలో ఉన్నాను, ఏకాకిగా ఉన్నాను, ఎవరు నా మీద జాలి పడట్లేదని భయపడుతూ ఉన్నారేమో నాయన, దిగులు పడుతూ ఉన్నారేమో ప్రభువా. అయ్యా సహాయము చేయండి నాయన. అతిక్రమములను విడిచిపెట్టినటువంటి బిడ్డలున్నారు ప్రభువా. అయ్యా మీరే సహాయము చేసి వారి మీద జాలిపడి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. ఎక్కడైతే అవమానపరచబడ్డారో అక్కడే తన బిడ్డలను రెట్టింపు దీవెనలతో ఆశీర్వదించి మీరే మహిమ పొందమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని, జాలి కలిగిన ఆయన బిడ్డలను దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరత మా తెలియపరచండి. ప్రార్థించే సమయం మా దగ్గర ఉంది. ఖచ్చితంగా ప్రార్థన చేస్తాము. దేవుడు కార్యం చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, praise Lord. God bless you all.